ఒక ప్రాంతంలో దైవజన్ bhakth singh గారు సువార్త ప్రకటించడానికి ఆహ్వానించబడ్డారంట. ఆహ్వానించబడితే bhakth singh గారు ఆ ప్రాంతానికి రాను అని చెప్పాడంట. అలా కాదు బ్రదర్, మీరు రావాలి, మాకు ప్రేరేపణ ఉన్నది, మిమ్మల్ని పిలుచుకోమని ప్రభు చెప్తున్నాడు అని అంటే, నేను రానని చెప్తున్నాను కదా, నేను రాను. అలా కాదండి, దయచేసి మీరు రావాలి అని బ్రతిమలాడితే, ప్రార్థన చేస్తే ప్రభు చెప్పాడంట, వెళ్ళు అని చెప్పాడంట. ఆ ప్రాంతానికి వెళ్ళాడు. మొదటి రోజు వాక్యం చెప్తే ఒక్కళ్ళు మారు మనసు పొందల. రెండో రోజు వాక్యం చెప్పాడు, ఒక్కళ్ళు మారు మనసు పొందల. మూడు, నాలుగు, ఐదు, ఆరో రోజు చివరి రోజు ఈయన వాక్యం చెప్పడం, రాత్రంతా ప్రార్థన చేయటం, వాక్యం చెప్పడం, రాత్రంతా ప్రార్థన చేయటం. ప్రభు ఐదు రాత్రుళ్ళు ఒక్కళ్ళు కూడా మారు మనసు పొందల. ఆరో రాత్రి ఇది చివరి రాత్రి, నీకు ఇష్టమైతే నేను ఆరంభంలోనే చెప్పాను, నేను రాని ప్రాంతానికంటే నన్ను బలవంతం చేసి ఇక్కడికి పంపించావు. చూడు, ఎవరు మారు మనసు పొందల, ఇది చివరి రాత్రి, ఎవరన్నా మారు మనసు పొందితే నాకు చాలా సంతోషం అని చెప్పి ప్రార్థన చేసుకుంటే ఆ చివరి రాత్రి మీటింగ్ లో ఎంతమంది అయితే అక్కడికి దగ్గర దగ్గరకి సమాజం సమాజం అంతా వచ్చారు. చివరి రోజు మీటింగ్ అంటే ఎక్కువ మంది వస్తుంటారు. సమాజం సమాజం అంతా కూడుకున్నారు. అది మార్టిన్పూర్ అని ఉత్తర భారతదేశంలో మార్టిన్పూరు. ఆ ప్లేస్లో అందరు దగ్గర దగ్గరగా ఆయన వాక్యం చెప్తూనే ఉండగా ఎంతమంది అయితే ప్లేస్లో వచ్చి కూర్చున్నారో ఆ ప్లేస్కి వచ్చి కూర్చున్న ప్రతి ఒక్కరు తేలుగుడితే ఎంత కేకలేస్తా అరుస్తారో, తేలుగుడితే ఎంత కేకలేస్తా అరుస్తారో అందరూ అలాగా కిందపడి కేకలేస్తా అరుస్తా డొల్లాడుతా ఉన్నారంట. ఊరు పెద్దలు, కుల పెద్దలు అందరూ వచ్చి ఏం చేసినా వీళ్ళందరినీ, వీళ్ళందరి బాధను నువ్వే కడతీర్చు, వాళ్ళందరూ ఏడుస్తున్నారు, అల్లాడిపోతున్నారు, ఏంటి ఏం చేసినావు అని అంటే నేనేం చేయలేదు, దేవుడే వారిని దర్శించినాడు, దేవుడే స్వస్థపరుస్తాడులే, దేవుడే వాళ్ళని ఆరోగ్యం ఇస్తాడులే అని చెప్పేసి అన్నాడు. నేనేం చేయలేదు, నేనేం చేయలేను కూడా అని చెప్పి ఈయన వాక్య పరిచర్య అనేది ఇంక ఎవరు మా అక్కడ తాకపడనోళ్ళు ఎవరు లేరు, అందరూ దేవుడు దర్శించినాడు. ఆ తర్వాత వాళ్ళందరూ మారు మనసు పొందినారు, తీర్మానం చేసుకున్నారు. కొద్ది రోజుల తర్వాత మరలా ఆ ప్రాంతానికి వెళదామని చెప్పి bhakth singh గారికి భారం వచ్చింది. మరలా ఆ ప్రాంతం వెళ్ళారు. వెళ్తే పలానా వాళ్ళు మారు మనసు పొందారు కదా, వాళ్ళు ఎక్కడున్నారు అంటే ఇంకెక్కడ బ్రదర్ లోకంలో కలిసిపోయినారు. మరి పలానా వాళ్ళు మారు మనసు పొందారు కదా, వాళ్ళు ఎక్కడున్నారంటే ఆ సిస్టర్ కూడా లోకంలో కలిసి, అయ్యి అందరు ఇట్లా అయిపోతే ఎట్లాగా, ఏం జరిగింది అని చెప్పి అంటే ఆ దేవుని పాదాల దగ్గర ఎందుకు ఇలా జరిగింది ప్రభు అని ప్రార్థన చేస్తే అప్పుడు ప్రభు చెప్పిన మాట ఏమిటంటే bhakth singh గారికి, ఇక్కడ కని వెళ్ళిపోయావు, ఆ పిల్లలని పాలిచ్చి పెంచేవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు పాలు తాగుతారు, వాక్యం అనే పాలు తాగి పెంచబడతారు. నువ్వు వాళ్ళ మంచి చెడు పట్టించుకోవాలి కదా, నువ్వు పట్టించుకోకుండా వెళ్ళిపోతే ఇక వాళ్ళ యొక్క యోగక్షేమాలు ఎవరు చూస్తారు? అప్పుడు ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయంలో పన్నెండు వచనాల నుంచి సంఘ క్షేమం కొరకు అపోస్తలులు, ప్రవక్తలు, ఉపదేశకులు, కాపరులు, సువార్తికులు ఐదు రకములైన వాళ్లను నియమించడం జరిగింది. ఈ కన్నా వాళ్ళకి ఎవరన్నా ఇక్కడ ఉన్నారా మంచి చెడు చూసుకోవడానికి? అందువలననే వాళ్ళు లోకంలో కలిసిపోయినారు. ఇప్పుడైనా కానీ ఉన్న కొద్ది మందినైనా కాపాడుకోవడానికి ఇక్కడి నుంచి వారికి మధ్య కూడికలు ఏర్పాటు చేసి మధ్యలో వాళ్ళని దర్శించడానికి, పరామర్శించడానికి కొద్ది మందిని ఏర్పాటు చేసి వెళ్ళు. అప్పుడు అక్కడ ఈ ఈ వచనాన్ని ఆధారం చేసుకుని ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ అపోస్తులు, ప్రవక్తలు, ఉపదేశకులు, కాపరులు, సువార్తికులు సంఘక్షేమం కొరకు పరిచర్య ధరం జరుగుటకు పరిశుద్ధులు సంపూర్ణులు కావడానికి వీళ్ళని ఏర్పాటు చేయాలి. అప్పుడు కొద్దిమందిని నియమించి మధ్య కూడికలు తీసుకోండి, ఇల్లు దర్శించండి, అనారోగ్యం వచ్చినప్పుడు వాళ్ళని దర్శించండి, వాళ్ళు రిక్వెస్ట్ చేసినప్పుడు వెళ్ళండి, ఇంకేదన్నా అత్యవసర పరిస్థితి వస్తే మీరు వెళ్ళి ప్రార్థన చెయ్యండి అని చెప్పి చెప్పినాక అప్పుడు సంఘం కొంచెం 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 కట్టబడుతూ వచ్చినది. పౌలు తిరిగి ఆ ప్రాంతం ఎందుకు వెళ్ళాడంటే కన్నా ఆయనే కదా, కన్నా ఆయన తప్పగా పిలవకపోయినా వెళ్ళేవాడు. ఇప్పుడు పిలిచినా మనం వెళ్ళడల్లా, ఎందుకు? మీ దగ్గర సేవకులు ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళండి, ఏదన్నా విషయం ఉంటే అక్కడ చెప్పుకోండి. వాళ్ళు అప్పుడు సంఘం పిలవకపోయినా వెళ్ళేవాళ్ళు. ఎందుకు వెళ్ళేవాళ్ళు? ఆ రోజు సేవకులు లేరు, పనివాళ్ళు ఎక్కువ లేరు, తప్పనిసరిగా వెళ్ళేవాళ్ళు. ఆ రీతిగా గలతీ సంఘము గ్రీసు దేశ ప్రాంతంలో, అది రోమా పరిపాలన కింద లేకపోతే రోమీలు ఉన్న ప్రాంతం కింద ఉన్న ప్లేస్ అది. దేవుడు అన్ని జనులు ఉండే ప్రాంతాన్ని దర్శించి ఆ ప్రాంతంలో సంఘం ఏర్పడటానికి కారణమైనది. మొదటి మిషనరీ టైంలో ఆయన ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతాలన్నీ ఆయన దర్శించి అక్కడ సువార్త ప్రకటించడం ద్వారా దేవుడు ఆ పనిని ఆశీర్వదించినాడు. ఆ తర్వాత ఆ పనిని కొనసాగించుకుంటూ వస్తూ ఉండడానికి ఈయన మధ్య మధ్యలో కూడా వెళ్ళి ఆ పనిని చూసుకుంటా ఆ పనిని కాపాడుకుంటా వచ్చాడు. ఇది గలతీ సంఘము దీవించబడడానికి, గలతీ సంఘం ఏర్పడడానికి మొదటి రెండు మిషనరీల టైంలో ఆ సంఘానికి ఈయన వెళ్ళినట్లుగా, ఆ సంఘము పరిచర్య ఆరంభమైనట్టుగా మనకి కనబడుతున్నది. మరి ఏమైందని ఈ పత్రిక రాయాల్సి వచ్చింది? చక్కగా ఉన్న ఈ సంఘములోకి ఏం జరిగిందనంటే, వీళ్ళు జన్మతః అన్యులు గనుక వీళ్ళకి సున్నతి అనేది తెలియదు. రెండోది, వీళ్ళకి అందించబడిన పరిచర్య, వీళ్ళకి అందించిన పరిచర్య ఎవరి ద్వారా అందించబడిందంటే పౌలు ద్వారా అందించబడింది. పౌలు అన్ని జనులకే సువార్త చెప్పాలని దేవుడు ప్రత్యేకపరిచినాడు. పేతురు, యాకోబు కేవలం యూదులకే సువార్త చెప్పాలని ప్రత్యేకపరిచినాడు.
ఇప్పుడు పౌలు అన్ని జనులకే చెప్పాలని ప్రత్యేకపరిచిన తర్వాత పౌలు అన్యులకు చెప్పినా లేదు పౌలు యూదులకు చెప్పినా ఒకటే సువార్త చెప్పేవాడు. ఏం చెప్పేవాడంటే, యేసుక్రీస్తును నమ్ముకోండి, ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచాడు, యెహోవా దేవుడే యేసు ప్రభు రూపంలో వచ్చాడు, పరలోకం వెళ్ళిపోయాడు, ఆయన ఆత్మ మనకు తోడుగా ఉంచాడు, కనుక మనం పాత నిబంధన కాలంలో ఉన్న సున్నతి మనకు అవసరం లేదు. ఇది ఒక్క మాట ఎక్కడ సువార్త చెప్పినా ఇదే ఆయన చెప్పేది. కానీ కొంతమంది యూదులు ఏం చెప్పేవాళ్ళంటే, యేసుక్రీస్తు అవసరమే, పౌలు చెప్పినట్లుగా యేసు ప్రభు అవసరమే, ఖచ్చితం, ఇది తీసేయాల్సిన మాట కాదు. దీంతో పాటు పాత నిబంధనల్లో ఉన్న సున్నతి, పాత నిబంధనలో ఉన్న పండగలు, పాత నిబంధనలో ఉన్న ఆచారాలు తప్పక అవసరమే. సున్నతి జరగాల్సిందే, ఎనిమిదో దినమున సున్నతి పొందాల్సిందే. రక్షణ రక్షణ, యేసు ప్రభు రక్తం రక్తమే, విశ్వాసం విశ్వాసమే. కొంతమంది యూదులు దీన్ని పట్టుబట్టారు. కొంతమంది యూదులైతే పౌలు చెప్పిన దాన్ని సమ్మతించారు. కొంతమంది యూదులు మాత్రం కుదరనే కుదరదు, సున్నతి సున్నతే, తర్వాత యేసు ప్రభు రక్తం రక్తమే. ఎప్పుడైతే ఈ రెండిటికి ప్రాముఖ్యత ఇచ్చే యూదులు ఉన్నారో వాళ్ళు ఈ సంఘంలోకి వచ్చారు. కొంతమంది అప్పుడప్పుడు డైరెక్ట్ గా మీటింగ్లు పెట్టారో ఇంట్లో మీటింగ్లు పెట్టారో మనకు తెలియదు. కొంతమంది డైరెక్ట్ మీటింగ్లు పెడతారు, కొంతమంది ఇంట్లో మీటింగ్లు పెడతారు. కానీ ప్రాముఖ్యమైన విషయాలు చెప్పాలంటే డైరెక్ట్ మీటింగ్ పెట్టాలంటే వాళ్ళ అధికారం ఉండాలి. డైరెక్ట్ మీటింగ్ పెట్టే అధికారం లేని వాళ్ళు డైరెక్ట్ పెట్టలేరు. అప్పుడు ఎక్కడ పెడతారు మీటింగు? హౌస్ లో పెట్టాలి మీటింగ్. ఇలా జరిగింది. మొత్తం మీద వాళ్ళని కలతపరిచారు. అదే ఇప్పుడు జరుగుతుంది. ఆరో వచనం మళ్ళీ చదవండి. అందుకు చెప్పాడు, ఈ పత్రిక రాయడానికి గల కారణం ఏంటంటే, ఆరో వచనం చూడండి ఒకసారి, గలతీ ఒకటి ఆరు, గలతీ ఒకటి ఆరు. క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వానిని విడిచి. అబ్బా, ఎంత కఠినమైన పదం ఆడాడు. మిమ్మును పిలిచిన దేవుణ్ణి మీరేం చేసినారు? విడిచిపెట్టారు. తర్వాత భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోయినారు. అంటే వేరొక సువార్త ఏంటి? సున్నతి కావాల్సిందే, సున్నతి అవసరమే. ఇదేంటండి ఈ మాట నేను చెప్పలేదు కదా మీకు, నేను ఆ రోజు ఈ గురి ఇటువంటి మాటలు ఈ సువార్త నేను ప్రకటించలేదు కదా. కిందకి రండి. అది మరొక సువార్త కాదు గాని క్రీస్తు సువార్తను, మొదట మీకు చెప్పిన సువార్తను చెరపగోరి మిమ్మల్ని కలవరపరుచు వారు కొందరు ఉన్నారు. చదవండి. మేము మీకు ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్తను మేమైనా కాని పరలోకము నుండి వచ్చిన ఒక దూత అయినా కాని మీకు ప్రకటించిన యెడల అతడు మీకు తెలిసినంత వరకు అతడు శాపగ్రస్తుడగును గాక. ఎప్పుడన్నా నేను అన్నానా? మీరు ఎన్ని ఉంటారా? మీ దగ్గరకు వచ్చి పదేళ్ల సుమారు అవుతుంది. అతడు శపించబడును గాక, ఆమె శపించబడును గాక, ఎవరిని గురించి అయినా. ఈయన చూడు ఎంత డైరెక్ట్ వాడాడు. నాకు గుర్తున్న వరకు ఒకరోజు గురజాల్లో మారు మనసు పొందాలని సువార్త ప్రకటిస్తున్నాం ఒక సంఘములో. వాళ్ళు అన్నారు, పాపండి సువార్త వద్దు పోండి అన్నారు. అన్ని జనులు వాళ్ళు, ప్రభువుని ఎరగని వాళ్ళు, పని అని. అప్పుడు వెంటనే నాకు ఒక వచనం గుర్తొచ్చింది. మిమ్మను వద్దు అని, మీ మాటలను వద్దు అంటే మీ పాదాలకున్న ఏం దులుపమన్నాడు? ధూళి దులిపి మీరు రండి అక్కడి నుంచి అన్నాడు. నాకు వెంటనే వచ్చిన గుర్తొచ్చింది. నేను ఆ ఇంటి ముందు ఏం చేయాలి ఇప్పుడు? ఇట్లా అనాలి. అట్లా అనామని చెప్పాడు దేవుడు. మీ మాట వినకపోతే, మిమ్మల్ని నిర్లక్ష్యం చేసి తృణీకరిస్తే, మీరు చెప్పిన మాట వినకుండా, మీరు చెప్పిన సువార్త నమ్మకపోతే దులపండి మీ పాదాలు అన్న నాకు గుర్తొచ్చింది. గుర్తొచ్చి అమ్మో అట్లా మనం చేయకూడదు. అది ఆరంభ రోజుల్లో, నేను రక్షించబడిన కొత్త రోజుల్లో, సేవకెళ్ళిన కొత్త రోజుల్లో అలా మనం చేయకూడదు అన్నాడు అనుకో దేవుడు, అది ఆయనకి సరిపోయింది. అమ్మో మనం ఆ పనులు చేయకూడదని మేము అసలు అటువంటి రహస్యంగా కానీ ఒక వ్యక్తి నష్టపోవాలి, బాధపడాలి, ఇరుకు అనుభవించాలి ఎన్నడూ కూడా ఆ భావనే లేని ఈ రోజు వరకు కూడా, ఈ రోజు వరకు నాకు బాగా గుర్తు, బాగా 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 గుర్తు. కానీ పౌలు ఇంత డైరెక్ట్గా పదం వాడాడు. ఇది ఒక్క చోట కాదు, ఇలాగ డైరెక్ట్గా ఎన్ని స్థలాల్లో ఉపయోగించినాడు. ప్రభు బిడ్డలారా, ఈ సువార్తను మించి వేరొక సువార్త చెప్తే అతడు కరెక్ట్ కానే కాదు. కానీ మీరు నమ్మినారు ఆ సువార్తను అని చెప్పి చాలా బాధపడ్డాడు. బాధపడి ఇంకొక వచనంకి వెళదాం. ఇంతవరకే గాక ఇంకొక మాట చెప్తున్నాడు తొమ్మిది, మేము ఇది వరకు చెప్పిన ప్రకారం ఇప్పుడు మరలా చెప్పుచున్నాము, మీరు అంగీకరించిన ఆ సువార్త గాక మరి ఒక సువార్త ఎవడైనా మీకు ప్రకటించిన యెడల వాడు మరలా అంటున్నాడు ఏమని? శాపగ్రస్తుడవును గాక. ఇంతవరకు నేను ఆపుతున్నాను.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.